సీపీఐ స్థాపనకు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన ఖమ్మం పట్టణంలో జరిగే భారీ బహిరంగ సభకు రాష్ట్రంలో పార్టీ శ్రేణులకు తరలి రావాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరి పిలుపునిచ్చారు. స్థానిక ఎన్జీఓ హోంలో సీపీఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా జనరల్ బాడీ సమావేశం జిల్లా కార్యదర్శి కె బోడకొండ అధ్యక్షతన జరిగింది. అంతకుముందు స్థానిక ఆనందం భారతి గ్రౌండ్ నుండి పార్టీ శ్రేణులు ప్రదర్శనగా బయలుదేరి ఎన్జీఓ వరకు వెళ్లారు. ఈశ్వరయ్య తన ప్రసంగాన్ని కొనసాగించారు. పార్టీ శతాబ్దిక పోరాట గాథలు, కార్మిక రైతు ఉద్యమాలు చేసిన త్యాగాలను స్మరించుకునే విధంగా భారీ ఎత్తున ప్రజలను సమీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, ప్రజా సంఘాలు, కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున సభకు తరలిరావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఈశ్వరయ్య తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువత, రైతులు, విద్యారంగానికి చేసిన ఏ హామీల్లో ఒక్కటి కూడా అమలు కావడం లేదన్నారు. పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినా 2 సంవత్సరాలు గడిచినా ప్రభుత్వం దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని పేర్కొన్నారు. బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించకపోవడం పేదలపై తెరచాప ద్రోహమని అన్నారు.
భారతదేశానికి మరి ఎర్ర జెండని కిందకి.
పోవడం కానీ ఇలా అనేక సమస్యల మీద ఈశ్వరయ్య గారు పలు ఉద్యమాలు చేశారు. మాలాంటి యువకుల్ని ఆయన
ఎర్ర జెండా.
ఈరోజు పోర్టులో కూడా కార్మికులు వందలాది పని లేక బీహార్ చాలా ప్రాంతాలకి అక్కడి నుంచి మనమే అక్కడ పోయే పరిస్థితి ఈరోజు వస్తున్నది. అంతేకాకుండా కోస్టల్ కారిడార్ని చెప్పారు, ఒక ఇండస్ట్రీ కూడా పెట్టలేని పరిస్థితి. కాకినాడ సెస్ పేరుతో భూములు తీసుకున్నారు, ఆ సెస్ పరిస్థితి కూడా.